Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని డెబ్బై ఐదవ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమా కామేశ్వరి. కళ్యాణినం సరసచిత్రగతిం సవేగం సర్వేంగితజ్ఞమనఘం ధ్రువలక్షణాఢ్యం చేతస్తురంగమధిరుహ్య చరస్మరారే నేత సమస్త జగతాం వృషభాధిరూఢా. ఓ వృషభాధిరూఢ, మన్మధారి, శుభమైన లక్షణాలు కలది, విచిత్రంగా నడిచేది, శీఘ్ర గమనం కలది, మనోభావాలను గ్రహించగలది, దోషాలు లేనిది, సలక్షణాలు కలది అయిన నా మనోరూపాశ్వాన్ని అధిరోహించి సమస్త లోకాలకు నాయకుడివై చరించుదేవా. ఈ శ్లోకాన్ని తెలుగులో రాసిన వారు నరసింహదేవర ఉమామహేశ్వర శాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.